ఉగ్రవాద నిరోధక చర్యలపై భారత్ విధానాన్ని అంతర్జాతీయ వేదికపై వివరించారు విదేశాంగ మంత్రి s jaishankar. పెహల్గాం ఉగ్రదాడి తరువాత operation sindoor చేపట్టి ఉగ్రవాదుల ఏరివేతను ముమ్మరం చేశామని, ఇది ఇకపైన కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఒకవేళ ఇలాంటి ఉగ్రదాడి మళ్లీ జరిగినా భారత్ స్పందన ఇలాగే ఉంటుందని, ఉగ్రవాదులు పాకిస్తాన్కు కాదు ఎక్కడికి వెళ్లినా వదిలిపెట్టబోమని జైశంకర్ హెచ్చరించారు. ప్రస్తుతం నెదర్లాండ్స్ పర్యటనలో ఉన్న జైశంకర్ అక్కడి నుండే ఉగ్రవాదులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన జాబితాలో పేర్కొన్న ఉగ్రవాద స్థావరాలని ఇటీవల భారత్ ధ్వంసం చేసిందని జైశంకర్ స్పష్టం చేశారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ప్రధాన ఉగ్రవాదులు, వారి నివాస స్థలం, వారు ఎక్కడ నుండి పనిచేస్తున్నారనే వివరాలను క్రమం తప్పకుండా విడుదల చేస్తోందని ఆయన పేర్కొన్నారు. తమ ఆపరేషన్ కొనసాగుతోంది, ఎందుకంటే ఆ ఆపరేషన్లో స్పష్టమైన సందేశం ఉంది. ఏప్రిల్ ఇరవై రెండున మనం చూసిన ఘోర దాడుల లాంటివి ఇంకెప్పుడూ జరగకుండా చూస్తాం. అందుకే ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉంటే అక్కడికి వెళ్లి కొడతాం, ఎక్కడుంటే అక్కడికి వెళ్లి కొడతాం. కాబట్టి ఈ ఆపరేషన్ కొనసాగించడంలో ఒక సందేశం ఉంది అని జైశంకర్ పేర్కొన్నారు. అయితే ఆపరేషన్ కొనసాగించడం అంటే ఒకరిపై ఒకరు కాల్పులు జరపడం కాదు. ప్రస్తుతం కాల్పులు, సైనిక చర్యలను నిలిపివేయడంపై అంగీకారం కుదిరింది. కానీ తమ ప్రజలపై దాడులు చేస్తే ఊరుకోబోమని, ఎప్పటిలాగే కఠిన చర్యలుంటాయి అని జైశంకర్ హెచ్చరించారు. ఉగ్ర సంస్థ లష్కరే తోయిబా సృష్టించిన the resistance front పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి బాధ్యత వహించిందని జైశంకర్ అన్నారు. దాడి చేసిన వారిని భారత్ గుర్తించిందని, వారు ఎల్ఈటీతో సంబంధం కలిగి ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ఉగ్రవాదులు దాడి చేసిన తరువాత మనం ప్రతిస్పందించడం తప్పనిసరి, ఎందుకంటే అలాంటి పరిస్థితుల్లో ప్రతిస్పందించకపోవడం అసాధ్యమన్నారు.